ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం నన్ను రాష్ట్రంలో తిరగకుండా అడ్డుకోవడానికి శతవిధాలుగా ప్రయత్నిస్తుందని, పోలీసు యంత్రాంగాన్ని అడ్డుపెట్టుకుని దోబూచులు ఆడుతుంది. చేసేది ఏమీ లేక కుట్ర ప్రయత్నాలు చేస్తుంది. వీటన్నింటికీ భయపడేదే లేదని, ఇలాంటి కుట్ర ప్రయత్నాలు ఎన్ని చేసినా వెనక్కి తగ్గేదే లేదని, నేను మీకు అన్ని విధాలా ఆదుకుంటామని తెలిపారు.
మీకు అండగా నిలబడ్డానికి నేను ఇక్కడికి వచ్చాను. మీరు ధైర్యంగా ఉండండి. అవసరమైతే ఈ అంశానికి సంబంధించి
మా ప్రజలు ఈ మని అనిత మేడం వచ్చి రాజీపేటలో మీ కోనారాకి వెళ్ళాను, మా ఆడపిల్లల్లా కాపాడ్డారు, మగవాళ్ళు నా ఎల్లల్లా కాపాడ్డారు. అలాగే నేను రాజీపేటలో మీటింగులు చెప్పింది. ఈ కోనారాక పూరియా మా రాజీపేట కులము, ఓడరేవు దాకా రాజీపేట కులము, పారా తిప్పదాకా మా.
బాబు బాబు జెండా ఏమన్నా చేస్తారని రిక్వెస్ట్ అండి. ఇవ్వడానికి వచ్చిన వాళ్ళ మీద నెక్స్ట్ అలాగే శాంతియుత ధర్నాలు చేసిన, నెక్స్ట్ ఉద్యమాలు చేసిన రక్షణగా ఉండాల్సిన రక్షణ శాఖ సైతం మా మీద అక్రమ కేసులు పెట్టి ఈ ధర్నాలని నెక్స్ట్ ఈ ఉద్యమాలని పక్కదారి పెట్టిస్తున్నారు సార్. ఒక్కటే సార్, మాకు ఆల్రెడీ ఉన్న కంపెనీ వల్ల మా జీవనోపాధి పోయింది, ఇదంతా పోయిందని చెప్పేసి మాది ఒకటే బాధ. అలాగని చెప్పేసి మన బల్క్ డ్రగ్ పనులు స్టార్ట్ చేసే సమయంలో ప్రజాసేకరణ అభిప్రాయం ఏం చెప్పి
నా ఆడపడుచులకు, యువతకు, ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
స్వతంత్ర భారతదేశంలో ఎక్కడైనా ఒక వ్యక్తికో, ఒక గ్రామానికో, ఒక వర్గానికో, ఒక ప్రాంతానికో అన్యాయం జరుగుతోందంటే ఆ బాధితులకు అండగా నిలబడి ఆ బాధితులకు మద్దతిచ్చే ప్రాథమిక హక్కు భారతదేశ రాజ్యాంగం కల్పించింది. ఇది ఎక్కడైనా, ఏ రాష్ట్రంలో అయినా, ఏ ప్రాంతంలో అయినా ప్రతి వ్యక్తికి బాధితుల తరపున మాట్లాడే హక్కు, వారికి మద్దతిచ్చే హక్కు ఉంటుంది. కానీ దురదృష్టకరమైన సంఘటన ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రము అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టి వాళ్ళ సొంత రాజ్యాంగాన్ని నడిపించే పరిస్థితికి ప్రత్యక్ష ఉదాహరణ ఈ రోజు రాజయ్యపేటలో జరుగుతున్న సంఘటనలు. పోలీస్ వ్యవస్థను అడ్డుపెట్టుకొని, తప్పుడు కేసులు, అక్రమ కేసుల్ని అడ్డపెట్టుకొని అనేక రకాలుగా వేధింపులు, నిర్బంధనలు ఇన్ని చేసిన తర్వాత శాంతియుతంగా గత నలభై నాలుగు రోజుల నుండి ఆందోళన చేస్తుంటే, ఉద్యమం చేస్తుంటే వాళ్ళ న్యాయమైన డిమాండ్లను తీర్చకపోగా ఈ రోజు వందలాది మంది మత్స్యకార సోదరుల పైన తప్పుడు కేసులు పెట్టి వేధించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, హోంమంత్రిని ఒక్కటే హెచ్చరిస్తున్నాను, మత్స్యకార సోదరుల పైన పెట్టిన అక్రమ కేసులు వెంటనే తొలగించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. తొలగించినట్టయితే ఖచ్చితంగా దానికి మీరు సమాధానం చెప్పాల్సిన రోజు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఒకటే అడుగుతున్నాను, భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లో మీరు ఎన్నోసార్లు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సింగపూర్ లాగా తయారు చేస్తాను, మరో దేశంలాగా తయారు చేస్తానని చెప్పే మీరు సింగపూర్ దేశంలో కానీ మరో దేశంలో కానీ కనీసము భారతదేశంలో తీర ప్రాంతమున్న మరో రాష్ట్రాల్లో కానీ ఎక్కడైనా ఈ విధంగా తీర ప్రాంతాన్ని కలుషితం చేసి మత్స్యకారుల పొట్టగొట్టి మత్స్యకారుల జీవితాల్లో చిచ్చుపెట్టి ఇలాంటి కాలుష్యాన్ని తీసుకొని వచ్చే కంపెనీలు ఎక్కడైనా పెట్టారా అని చెప్పి ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నాను.
ఈ ప్రభుత్వము కేవలము రాజయ్యపేట గ్రామస్తులకే కాదు, ఇక్కడ మత్స్యకారులకే కాదు, రాష్ట్రంలో ఉన్న తీర ప్రాంతం అన్నిటికీ కూడా, మత్స్యకారులందరికీ కూడా తీరని అన్యాయం చేసే ప్రయత్నం చేస్తోంది. గతంలో నేను పోరాటం చేసిన కరేడు ప్రాంతంలో కూడా మత్స్యకారులు ఉన్నారు. వాళ్ళందరినీ బెదిరించి అక్కడ భూములు లాక్కొని ఆ గ్రామాన్ని ఖాళీ చేపించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజు రాజయ్యపేటలో ఇన్ని వేల మంది జీవితాలతో ఆడుకునే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా మీ అందరికీ తెలిసి ఉంటుంది, ఈ మధ్య కాలంలో విశాఖపట్నానికి ఒక డేటా సెంటర్ తీసుకొస్తున్నామని చెప్పి ప్రభుత్వము అనేక రకాలుగా గొప్పలు చెప్పుకుంటోంది.